హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త పథకాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది ఈరోజు. అదే ఇందిరమ్మ అమృతం అనే పేరు మీద ఈ యొక్క పథకాన్ని అయితే మంత్రి సీతక్క గారు లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క పథకంలో భాగంగా anganwadi కేంద్రాల ద్వారా అమ్మాయిలకి న్యూట్రిషన్ ఫుడ్ అనేది సరఫరా చేయాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అయితే దీనికి ఏ ఏజ్ వాళ్ళకి ఇస్తారు, అమ్మాయిలు అంటే ఏజ్ నిర్ధారణ ఏంటి, అదేవిధంగా ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ అనేది అవసరం ఉందా లేదా అనే పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా ప్రకటనని నేను మీకు చూపిస్తున్నాను. 14 సంవత్సరాల నుండి 18 ఏండ్ల మధ్య బాలికల కోసం రాష్ట్రంలో కొత్త స్కీమ్ అని చెప్పేసి మనకైతే ఈ ప్రకటన రావడం జరిగింది. ఇందిరమ్మ అమృతం అనే పేరుతో లాంచ్ చేస్తున్నటువంటి ఈ యొక్క పథకంలో రక్తహీనత నిర్మూలనకి పల్లి చిరుధాన్యాలతో చిక్కీలు అని చెప్పేసి కనిపిస్తుంది. anganwadi కేంద్రాల ద్వారా ఉచితంగా పంపిణీ, ఎలాంటి రుసుము కట్టించుకోకుండా ఉచితంగా ఈ యొక్క స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. ఈరోజు కొత్తగూడెంలో ప్రారంభించనున్న మంత్రి సీతక్క అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. మంత్రి సీతక్క గారైతే కొత్తగూడెం కేంద్రంలో ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. ఇక్కడ ఒకసారి క్లియర్గా చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకానికి శ్రీకారం చుడుతుంది. ఆడపిల్లలకు శక్తినిద్దాం, ఆరోగ్య తెలంగాణ నిర్మిద్దాం నినాదంతో కౌమార బాలికలకి పోషకాహారాన్ని అందజేసేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ చర్యలు మొదలుపెట్టింది. ఇందిరమ్మ అమృతం పేరుతో కౌమార బాలికలకి పోషకాహారం అందించేందుకు పల్లి చిరుధాన్యాలతో తయారు చేసిన చిక్కీలని ప్రతి నెల anganwadi కేంద్రాల ద్వారా ఉచితంగా పంపిణీ చేయనున్నారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే 5 ప్రకారం రాష్ట్రంలో 64.7% కౌమార బాలికలు రక్తహీనతతో బాధపడుతున్నట్లు గుర్తించారు. సమస్య తీవ్రతను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సర్కార్ ఈ పథకాన్ని రూపొందించింది. ఇందిరమ్మ అమృతం పేరుతో 14 నుంచి 18 ఏండ్ల మధ్య వయసు గల కౌమార బాలికలకు ఈ యొక్క చిక్కీలని ఉచితంగా పంపిణీ చేయనున్నారు. అయితే ఈ యొక్క పల్లి పట్టీలు, చిక్కీలు పల్లీలు చిరుధాన్యాలతో కూడినటువంటి వాటితో తయారు చేస్తారట. 14 నుండి 18 సంవత్సరాల బాలికలకి రక్తహీనతని ఉంది కాబట్టి దాన్ని నిరోధించడానికి ఈ చిక్కీలు ఉపయోగపడతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం జరుగుతుంది. నెలకు 2 సార్లు పంపిణీ, ఒక రోజు ఒకటి చొప్పున ఒక్కో బాలికకి నెలకి 30 చిక్కీలు అందజేస్తారు. ఒక్కో చిక్కీలో సుమారు 600 క్యాలరీలు, 18 నుండి 20 గ్రాముల ప్రోటీన్లు, మైక్రో న్యూట్రియన్లు ఉంటాయి. 15 చిక్కీల చొప్పున నెలకి 2 సార్లు anganwadi కేంద్రాల్లో కౌమార బాలికలకి ఇందిరమ్మ అమృతం కిట్లను అందజేయనున్నారు. బాలికల ఆరోగ్య స్థితిని అంచనా వేసేందుకు ఆరోగ్య శాఖ హెచ్బి పరీక్షలు నిర్వహించనుంది.
ఈ సమస్య ఉన్న బాలికలని గుర్తించి వారికి ఐరన్ ఫోలిక్ యాసిడ్ మాత్రలను అందిస్తారు. దీంతో పాటు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ సహకారంతో బాలికల జీవన నైపుణ్యాలని అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేపడతారు. ఇక్కడ 3 జిల్లాలనైతే ఎంపిక చేశారట పైలట్ ప్రాజెక్టు కింద. ఇందిరమ్మ అమృతం పథకాన్ని పైలట్ ప్రాజెక్టు కింద రాష్ట్రంలో 3 జిల్లాలను ఎంపిక చేశారు. మొదటిసారిగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెస్లీ అన్ని ఏర్పాట్లు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం 23,399 మంది బాలికలు, కోమరంభీం ఆసిఫాబాద్ 18,230 మంది బాలికలు, జయశంకర్ భూపాలపల్లి 8,640 మంది బాలికలు లబ్ధి పొందనున్నారు. ఈ యొక్క 3 జిల్లాల్లో మొదటిగా పైలట్ ప్రాజెక్టు కింద చేపట్టడం జరుగుతుంది. ఈ రోజైతే మన సీతక్క గారు ఈ యొక్క పథకాన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మిగిలినటువంటి అన్ని జిల్లాలకి కూడా ఈ యొక్క పథకాన్ని విస్తరించేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. anganwadi కేంద్రాల ద్వారా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో 14 నుండి 18 సంవత్సరాలు ఉన్నటువంటి బాలికలు వారైతే anganwadi కేంద్రాల ద్వారా ఈ యొక్క ఇందిరమ్మ అమృతం పథకాన్ని పొందవలసిందిగా మనం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.